రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్లు వేసే సమయం వచ్చేసింది. ఎంతమంది నామినేషన్లు వేసినా ప్రధానంగా కూటమి అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉప్పలపాటి వెంకట రమణమూర్తిరాజుల మధ్య ప్రధాన పోటీ ఉంటుంది. నామినేషన్ ప్రక్రియకి ముందే పవన్ కళ్యాణ్ అచ్యుతాపురం పర్యటన చేస్తారని అంతా ఆశించారు. రెండు దఫాలుగా రద్దయింది. నామినేషన్ ప్రక్రియకు ముందే కూటమి పార్టీలో జోష్ పెరిగేది. ఏదేమైనా సుందరపు విజయ్ కుమార్ ఈ నెల పద్దెనిమిదిన నామినేషన్ వేయడానికి ముహూర్తం ఖరారు చేశారు. ఆయన అచ్యుతాపురం నుంచి ర్యాలీగా యలమంచిలి వెళ్ళి నామినేషన్ వేస్తారు. ఈ నెల పంతొమ్మిదిన కన్నబాబు నామినేషన్ వేయడానికి సిద్ధమవుతున్నారు. ఆయన ఏటికొప్పాక బండిమాంబ ఆలయంలో పూజలు నిర్వహించి అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి యలమంచిలో నామినేషన్ వేస్తారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో చింతలపాటి వెంకట సూర్యనారాయణరాజు ఇండిపెండెంట్గా గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై రెండులో వీసం సన్యాసి నాయుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో నగిరెడ్డి సత్యనారాయణ, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కేకేఎస్ రాజు ఇండిపెండెంట్గా గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వీసం సన్యాసి నాయుడు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు. పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో కేకేవిఎస్ రాజు గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పప్పల చలపతిరావు అధికారంలోకి వచ్చారు. తెలుగుదేశం పార్టీ తరఫున నాలుగు దఫాలుగా పోటీ చేసి ఆయన గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉప్పలపాటి వెంకటరమణమూర్తిరాజు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. మొదటిసారిగా ఆయన ఓటమి పాలయ్యారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వరుసగా ఉప్పలపాటి వెంకటరమణమూర్తిరాజు గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో పంచకాయల రమేష్ బాబు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో మరలా ఉప్పలపాటి వెంకటరమణమూర్తిరాజు అధికారంలోకి వచ్చారు. రెండు వేల నాలుగులో యువి రమణమూర్తిరాజు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తే టీడీపీ తరఫున గొంతు నాగేశ్వరరావు పోటీ చేశారు. ఐదు వేల ఎనిమిది వందల అరవై మూడు ఓట్ల మెజార్టీతో యువి రమణమూర్తిరాజు గెలుపొందారు. రమణమూర్తిరాజుకి యాభై నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఓట్లు వచ్చాయి. గొంతు నాగేశ్వరరావుకి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరఫున యువి రమణమూర్తిరాజు, ప్రజారాజ్యం పార్టీ తరఫున గొంతు నాగేశ్వరరావు, టీడీపీ తరఫున లాలం భాస్కర్రావు పోటీ చేశారు. ముక్కోన పోటీలో యువి రమణమూర్తిరాజు విజయం సాధించారు. ఆయనకి యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఓట్లు వస్తే ప్రజారాజ్యం పార్టీ రెండో స్థానంలో నిల్చుంది. నలభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్లు వచ్చాయి. టీడీపీ లాలం భాస్కర్రావు మూడో స్థానానికి వెళ్ళిపోయారు. ఆయనకి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. అప్పట్లో సమీప అభ్యర్థి గొంతు నాగేశ్వరరావుపై యువి రమణమూర్తిరాజు పదివేల తొంభై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో యువి రమణమూర్తిరాజుకి సీటు రాలేదు. ఆయన బరిలో లేకుండా టీడీపీకి మద్దతు పలికారు. టీడీపీ అభ్యర్థి పంచకాయల రమేష్ బాబు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ప్రగడ నాగేశ్వరరావుపై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పంచకాయల రమేష్ బాబుకి ఎనభై వేల ఐదు వందల అరవై మూడు ఓట్లు వస్తే ప్రగడ నాగేశ్వరరావుకి డెబ్బై రెండు వేల నూట ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ తరఫున యువి రమణమూర్తిరాజు బరిలోకి దిగారు. టీడీపీ తరఫున పంచకాయల రమేష్ బాబు, జనసేన పార్టీ తరఫున సుందర విజయ్ కుమార్ బరిలో దిగారు.
స్వల్ప మెజారిటీతో యువి రమణమూర్తిరాజు విజయం సాధించారు. అప్పట్లో లక్ష అరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు ఓట్ల పోలు కాగా యువి రమణమూర్తిరాజుకి డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై నాలుగు ఓట్లు వచ్చాయి. పంచకర్ల రమేష్ బాబుకి అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. సుందర విజయ్ కుమార్కి పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. యాభై శాతం కంటే లోపు ఓట్లు వచ్చినప్పటికీ యువి రమణమూర్తిరాజు మ్యాజిక్ ఫిగర్తో గెలుపొందారు. నాలుగు వేల నూట నలభై ఆరు మెజార్టీ సాధించారు. జనసేన టీడీపీ ఓట్లు యాభై ఒక్క శాతం ఉంటే యువి రమణమూర్తిరాజు ఓట్లు నలభై రెండు పాయింట్ రెండు శాతం మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతం అదే ధీమాతో కూటమి అభ్యర్థులు అంచనా వేసుకుంటున్నారు. నామినేషన్ కోసం వచ్చేటప్పుడు రోడ్ షో నిర్వహించి సత్తా చూపడానికి ఇరు పార్టీల వారు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కేడర్తో మూడు జెండాల కలయికతో కలర్ఫుల్గా సుందర విజయకుమార్ భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. వైఎస్ఆర్సీపీ ఎప్పటిలాగే ఒంటరిగా పోటీ చేస్తుంది. ఒకే జెండాతో కేడర్ని బల ప్రదర్శన చేయనున్నారు. కూటమిలో మూడు పార్టీల కలయిక వైఎస్ఆర్సీపీ నుంచి నాయకులు వచ్చి చేరడంతో భారీగా అంచనాలు వేసుకుంటుంది. వైఎస్ఆర్సీపీ కన్నబాబు రాజు నెంబర్ గేమ్ కోసం పావులు కదుపుతున్నారు. అదే స్థాయిలో నామినేషన్ ప్రక్రియను ఇరు పార్టీలు బల ప్రదర్శన వేదికగా మార్చుకోనున్నాయి. అయితే రెండు నామినేషన్లు వేర్వేరు తేదీలు కావడంతో పోలీసులు ఊపిరి తీసుకున్నారు. ఇప్పటివరకు కూటమి రాష్ట్ర నాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబులు విస్తృత ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కరే బస్సు యాత్ర చేస్తున్నారు. అదే స్థాయిలో నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు గ్రామాలు పర్యటిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి స్తబ్దతగా ఉన్నారు. ఇప్పటివరకు పార్టీ ఫిరాయింపులు చేర్పులతో అంత సెట్ చేసుకున్నారు. ఇక నామినేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రచారం హోరెత్తనుంది.